నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు సో గారితో మాట్లాడేద్దాం నమస్కారం గురుగారు శ్రీమాత అండి సెప్టెంబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి మన సంపూర్ణ చంద్రగ్రహణం వీళ్ళకి పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నెల అంతా గురుగారు విన్నాం తప్పకుండా అండి ముఖ్యంగా ప్రేక్షకులందరికీ నమః శ్రీ గురుభ్యో నమ యాదేవి సర్వభూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై నమస్తస్సై నమస్తై నమో నమ కర్కాటక రాశి వారికి అధిపతి చంద్రుడు అవుతాడు అంటే చంద్రగ్రహణము ఏర్పడేటటువంటి సమయం కాబట్టి కర్కాటక రాశి వారికి కొద్దిగా ఇబ్బంది అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇది కర్కాటక రాశి అధిపతి అయినటువంటి చంద్రుడికి చంద్రగ్రహణం పడుతుంది కాబట్టి కర్కాటక రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు అని శాస్త్రం అలాగే కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో తగు జాగ్రత్తలు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి గ్రహణ దోష పరిహారాలు చేసుకోవాలి కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ ఏడవ తారీఖు గ్రహణం రోజు మన యొక్క ఆలయంలో పూజలు జరుగుతాయి యజ్ఞయాగాదులు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి వీలైతే కర్కాటక రాశి వారు వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి కర్కాటక రాశి వారికి కాస్త ఇబ్బందులు అంటే ఎప్పటి వరకు అంటే దీపావళి వరకు ఈ యొక్క ఇబ్బందులు అనేటటువంటి ఉంటాయి ముఖ్యంగా గృహ సంబంధమైనటువంటి విషయాలు ఫ్యామిలీ మధ్య టెన్షన్స్ విభేదాలు రావడం అన్నదమ్ముల మధ్య వైరం రావడము స్త్రీలుంటే అక్కా చెల్లెల తోబుట్టువుల మధ్య వైరం రావడము అత్తాకూడల మధ్య వైరం రావడము అలాగే ముఖ్యంగా వ్యాపారంలో ఇబ్బందులు రావడము ఎవరైతే ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో మరీ ముఖ్యంగా వాళ్లకు నీలాప నిందలు రావడం అనుమానాలు పెరిగిపోవడము దానివల్ల వేరిగేషన్స్ ఇద్దరి మధ్య ఇబ్బందులు రావడము వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే వాళ్ళ మధ్య ఇబ్బందులు రావడం ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సంఘటనలు జరుగుతాయి మనస్తాపానికి గురవుతారు మానసికంగా చాలా ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఈ కర్కాటక రాశి వారికి ఏర్పడతాయి ఎందుకంటే చంద్రమా మనసు చంద్రుడు మనస్సుకి కారకుడు కాబట్టి ఈ గ్రహణ సమయం కర్కాటక రాశి వారికి కొద్దిగా మనస్తాపాన్ని కలిగిస్తుంది తీవ్రమైనటువంటి అనారోగ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది కో కాస్త ఇబ్బంది ఉంటుంది అని మాత్రం చెప్పుకోవచ్చండి కనుక కర్కాటక రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి నమ్మి ఎవరికి డబ్బులు ఇవ్వకండి ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ మాసంలో మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వాళ్ళు చాలామంది మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి కుటుంబంలో ఎప్పుడూ కూడా కలతలు రాకుండా చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నాన్ని చేసుకోవాలి ఎవరితో తొందరగా ఇంపాక్ట్ కాకూడదు కుటుంబ విషయాలు గుర్తుపెట్టుకోవాలి చదువు వృత్తి పట్ల శ్రద్ధ ఉండాలి అలాగే బయటకు వెళ్ళేటప్పుడు కానీ లోపల మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు కానీ చాలా ఎన్నో రకాలైన ఆటంకాలు అనుమానాలు మొదలవుతూ ఉంటాయి అలాంటి వాటిని చాలా జాగ్రత్తగా ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ప్రతి ఒక్క స్త్రీ అలవాటు చేసుకోవాలండి పిల్లల వల్ల తల్లిదండ్రులకి అపకీర్తి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి పిల్లల వల్ల తల్లిదండ్రులకు అపకీర్తి అనేటటువంటిది అయితే ఏమీ కనిపించట్లేదండి కేవలం కర్కాటక రాశి వారు మోస్ట్లీ కర్కాటక రాశి వారు ఆశ్లేష నక్షత్రంలో పుడతారు కనుక వీలైనంత వరకు మీ కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రం అయి ఉంటే గనక ప్రతీ నెల ఆశ్లేష నక్షత్రం రోజు నా యొక్క ఆలయంలో ఈ యొక్క ఆశ్లేష బలి పూజలు నిర్వహిస్తాను వీలైతే మీరు తప్పకుండా ఆశ్లేష బలి పూజను చేసుకోండి ఇది చేసుకోకపోతే జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యలు ముఖ్యంగా ఏవే వస్తాయంటే సంతానపరమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి మ్యారిటల్ లైఫ్ సంబంధించినటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఆర్థిక సంబంధించిన ఇబ్బందులు వస్తాయి జీవితంలో ఎంత కష్టపడ్డా జీవితంలో వృద్ధిలోకి రాలేకపోతారు అభివృద్ధిలోకి రాలేకపోతారు కనీసం సొంత ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటారు డబ్బులు ఎంతో సంపాదిస్తారు కానీ ఎక్కడికి వెళ్ళిపోతాయి ఎవరికీ కూడా తెలియదు కుటుంబం చిన్న అయిపోతుంది ఎప్పటికీ కూడా మనశ్శాంతి లేకుండా జరుగుతూ ఉంటుంది కాకపోతే కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు మహర్జాతకులు మాట తీరు కానివ్వచ్చు లేదంటే వాళ్ళకి ఏదైనా పని అప్పచెప్తే ఏదైనా సాధించుకునేటటువంటి విషయంలో కావచ్చు కొన్ని విషయాల్లో చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు కానీ పరిస్థితుల యొక్క ప్రభావం వీళ్ళను తగ్గుముఖం పట్టేలా చేస్తూ ఉంటుంది కనుక వీలైతే ఆశ్లేష బలి ప్రధానం చేసుకునేటటువంటిది చాలా విశేషమైనటువంటిది కనుక తప్పకుండా చేసుకోండి అలాగే విదేశాలకు వెళ్ళేటటువంటి వారికి ఈ మాసము కాస్త కలిసి వచ్చేటటువంటి మాసం అని చెప్పుకోవచ్చు విదేశాలకు వెళ్ళేటటువంటి వారు మాత్రం తప్పకుండా వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది ఇది ఒక పాజిటివ్ అని చెప్పుకోవచ్చు అలాగే వృత్తి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి ఈ మాసంలో వృత్తి పట్ల కొద్దిగా ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది కనుక తద్వారా వృత్తిలో ఎవరైతే ఉన్నారో వృత్తిలో వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ లేదంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో కానీ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి నమ్మి డబ్బులు ఎవరికి ఇచ్చి మోసపోకండి వీలైనంత వరకు డబ్బులు దాచుకునేటటువంటి ప్రయత్నం చేయండి అదే రకంగా ధనమూలమిదం జగత్ అన్నట్టు డబ్బు ఉంటేనే ఏదైనా నడిచేటటువంటి లోకం తీరు కనుక లోకం తీరుగా మీరు నడిచేటటువంటి ప్రయత్నం చేయండి అలాగే మీ జీవితంలో ఈ మాసంలో వివాహం కానటువంటి వారికి వివాహం అయ్యేటటువంటి సూచనలు అయితే తప్పకుండా కనిపిస్తూ ఉన్నాయి ప్రేమ వివాహాలు కానీ లేదా పెద్దలు కుదిరిచినటువంటి వివాహాలు కానీ చేసుకునేటటువంటి లక్షణాలు ఈ మాసంలో ఈ వారికి వేర్పడుతున్నాయి అలాగే కుటుంబ వ్యవహారాదులో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక రాజకీయ నాయకులకు చూసుకున్న సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి చూసుకున్న అవకాశాల దగ్గర దాకా వచ్చి దూరం అయిపోయేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి మానసికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు కొన్ని సందర్భాల్లో డబ్బుని ఎక్కువగా కోల్పోయేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి కనుక ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వీలైనంతకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తాం కాస్త ఇబ్బందికర పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి మరి పరిష్కార మార్గం ఏంటంటారు ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం ఉండదు కర్కాటక రాశి వారికి ముఖ్యంగా చేసుకోవాలి అని అంటే గనక సర్పశాంతి చేసుకోవాలి అదే రకంగా ఇంకా ఏదైనా మంచి విజయాన్ని సాధించాలంటే రాజశ్యామల యాగం వీళ్ళ జీవితానికి తోడ్పడుతుండాలి రాజశ్యామల యాగం చేసుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా వీళ్ళ మీద ఉంటుంది అలాగే ఏదైనా తీరనటువంటి ఇబ్బందులు తీరనటువంటి కోరికలు పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి లక్షల్లో కోట్లల్లో ఉన్నాయి ప్రాబ్లమ్స్ అని అనుకుంటే గనక తప్పకుండా రాజశ్యామల యాగం చేయించుకోండి తద్వారా కర్కారక రాశి వారికి శుభం లాభం మేలు జరుగుతుంది చంద్రుడు మనసు కారకుడు అంటూ ఉంటాం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే అదంతగా మళ్ళీ కొట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి పలానా వ్యాపారం పెట్టాలి ఏదో ఒక డిసిషన్ డిసిషన్ మేకింగ్ అనేటటువంటిది ఇప్పుడు తీసుకోకుండా ఆఫ్టర్ దీపావళి తర్వాత ఏ డిసిషన్ అయినా తీసుకునే ప్రయత్నం చేయండి ఇప్పటి వరకు మీ జీవితం ఎలాగైతే కొనసాగుతుందో అదే బ్యాలెన్సింగ్ గా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి ఏ డిసిషన్ తీసుకోవాలన్నా ఏ పెట్టుబడులు పెట్టాలన్నా దీంట్లో నేను రాణించాలన్నా ఆఫ్టర్ దీపావళి తర్వాత మీరు నిర్ణయం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి ఇప్పుడు మనస్సు మీకు చెంచలం అవుతూ ఉంటుంది అంటే మనసు స్టెబిలిటీగా ఉండదు అలాగే చంచలంగా ఉంటూ ఉంటుంది ఒకటి రెండు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఏది సరైనటువంటి నిర్ణయం తీసుకుందాం అనేసరికి మీరే అయోమయంలో పడిపోతారు క్లంజినెస్లో పడిపోతారు కనుక వీలైనంత వరకు ఇప్పుడు స్టెబిలిటీగా ఉండండి మనస్సును ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి వీలైతే ప్రొద్దులేసి మెడిటేషన్ చేయండి తద్వారా కొంచెం మనసు కుదుట పడుతూ ఉంటుంది ఆలోచనలు విపరీతంగా వస్తూ ఉంటాయి రేపు జరిగేదాని గురించి ఇప్పుడే భయ సిచువేషన్ సందర్భాలు మీ జీవితంలో వస్తూ ఉంటాయి అలాంటి వాటికి కాస్త భయపడకుండా వీలైనంతకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి ఏ పని ప్రారంభించినా కూడా విజయవంతంగా పూర్తి కావాలని అందరూ అనుకుంటూ ఉంటారు సో ఆ అనుకూలత రావడానికి నిత్యం చదువుకోవడానికి ఏదన్నా మంత్రం ఉంటుందో వీళ్ళకి తప్పకుండా ఉంటుందండి ఈ కర్కాటక రాశి వారికి ఈ వీళ్లకు రాష్ట్రాధిపతి చంద్రుడు అవుతాడు కాబట్టి చంద్రుడికి సంబంధించినటువంటి మంత్రం ఉంటుంది నవగ్రహాల శ్లోకాల్లో అది అయినా చదువుకోవచ్చు దది శంకతు శారాభం క్షీరోధార్ నవసంభవం నమామిషి సోమం శంభోర్ మొకటభూషణం అనేటువంటి మంత్రం చదువుకోండి వీలైతే శివ స్తోత్రం కావచ్చు లేదు అంటే లలితా సహస్రనాము కనకధార స్తోత్రము ఇవి చదువుకునేటటువంటి ప్రయత్నం చేయండి తద్వారా వీళ్ళకి శుభం లాభం కలుగుతుందండి ఓకే ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా ఈ గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా ధన్యవాదాలు శ్రీమార్